మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టకర్. ఆంధ్ర టు ఫారెన్. వైసీపీ నాయకులు ఆంధ్రాలో ఉండటానికి ఎందుకు ఇష్టపడట్లేదో, ఫారెన్ ఎట్లా పోతున్నారో, ఎందుకు పోతున్నారో నిన్న నిన్న చూసాం. దేవినేని అవినాష్ దుబాయ్ పారిపోతుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు వెనక్కి తిప్పి పంపటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పటికే ఆర్కే రోజా ఆమె ఆడుదాం ఆంధ్ర దాంట్లో నూట యాభై కోట్ల స్కామ్ చేసి దుబాయ్లో ఆల్రెడీ ఉండి ఫోటోలు పెడతా ఉంది. దేవినేని అవినాష్ మీ అందరికీ తెలిసిందే, టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో నిందితుడు. ఇంకా అసలు కొడాలి నాని ఎక్కడున్నాడు, వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు? వల్లభనేని వంశీ కొంతమంది అంటారు అమెరికాలో ఉన్నాడు అంటారు, మరి ఏంటన్నది తెలియదు. గ్రీన్ కార్డు కూడా అప్లై చేసుకున్నాడు అంటారు. సో ఈ విషయాలన్నిటి మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్టు అడుసుమల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఆర్కే రోజా దుబాయ్ నుండి ఫోటోలు పెడుతుంది. ఆమె ఆడుదాం ఆంధ్ర స్కామ్లో నూట యాభై కోట్ల స్కామ్ చేసి ఇక్కడ కనపడకుండా దుబాయ్లో ఉందని టాకు. అదే దుబాయ్కి నేను అవినాష్ పోతామంటే అడ్డుకొని పోలీసు వెనక్కి పంపించారు. ఎందుకు మొత్తం ఫారెన్ వెళ్ళిపోతున్నారు వైసీపీ నాయకులంతా?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మంత్రిగా పనిచేసి ఎమ్మెల్యేగా పనిచేస్తేనే వాళ్ళకి మినిమం రెండు మూడు వందల కోట్లు వెనకేసుకోవాలి. అదొక సర్టి సర్టిఫికెట్ లాంటిది, అంటే అచీవ్మెంట్ లాంటిది, సిద్ధాంతం లాంటిది.
థీరియా ఆ పార్టీ సిద్ధాంతమా?
ఎందుకంటే ఆ రాజ్యాంగం అలా ఉంటుంది. అంటే అతను సెంట్రలైజ్డ్ చేసి మొత్తం అంతా అతనే కొట్టేసినా వీళ్ళు కూడా ఇప్పుడు ముంజిగాయలు ఉంటాయి, తాటి ముంజలు, అది ఎలా కొడతారు కదా పైన, ఇది లోపల తింటాం మనం, పై దాన్ని పట్టించుకోం. అది అది తింటే కూడా వీళ్ళు రెండు మూడు వందల కోట్లు వస్తాయి. ఆ పైన వదిలేసింది, వాళ్ళు వదిలేసింది తింటే.
<laughs>
అలాంటిది నూట యాభై కోట్లు ఆడదాం ఆంధ్రాలో నూట యాభై కోట్లు అంటే అది పెద్ద విశేషం ఏం కాదు, చాలా తక్కువ. నా లెక్క ప్రకారం ఆవిడ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఖచ్చితంగా ఐదు ఆరు వందల కోట్లు కొట్టేసి ఉండాలి మినిమం.
అంటే రుషికొండ పర్యాటక శాఖ మంత్రి ఆమె ఉంది.
అదే అదే ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రి ఆవిడ, రకరకాల మార్గాలు ఉంటాయండి వాళ్ళకి.
అంటే ఏదో అంటారు కదా సార్, ఎమ్మెల్యేని తినేవాడు జగన్ తింటాడు, అన్ని సెంట్రలైజ్ చేస్తాడు.
నేను అందుకనే చెప్పాను, తాటి ముంజలు ఇలా కుట్టిన వెంటనే పైన కొడతాం కదా, అది తింటాం మనం, పై డొప్పలు వదిలేస్తాం. ఆ డొప్పల్లో ఉన్న గుంజు కూడా ఉంటుంది, పైన నరుకుతాం కదా, నరికిన తర్వాత దాన్ని కూడా అంటుకుని ఉంటుంది. అది అది కూడా తింటే కడుపు నిండుతుంది చాలామందికి. అలాగే వీళ్ళు వాళ్ళు అట్టంతా తినేసిన వీళ్ళు చిన్న చిన్న ముక్కలు తింటే కూడా వీళ్ళకి బోలెడంత డబ్బు వస్తుంది. కానీ ఆవిడ ఆవిడ స్థాయికి, ఆవిడ తెలివితేటలకి, ఆవిడ రెబల్నెస్ అంటే బోల్డ్నెస్కి, ఆవిడ తిరుగుబాటు తత్వానికి, కుట్లు లాగేసుకునే మనస్తత్వానికి అది నూట యాభై కోట్లు అనేటువంటి తక్కువ.
నాకు అభిమాని కూడా మీరు.
నేను ఎందుకంటే నేను బాధపడుతున్నాను నూట యాభై కోట్లు తీసుకుందా ఈవిడని.
<laughs>
ఎందుకంటే యదం చెడినా ఫలితం దక్కాలి. యదం చెడింది ఆవిడ, దాన్ని ఏమంటారంటే వ్రతం చెడినా ఫలితం దక్కాలని అది ఉంటుంది.
అవును.
మేమేమంటామంటే విధం చెడినా విధం చెడ్డ ఫలితం దక్కాలి. ఇప్పుడు చెడ్డ పేరు అలాగొచ్చింది, దాన్ని మనం తీసేయలేము. ఎందుకంటే ఆవిడ కానీ, కొడాలి నాని కానీ, ఇంకా జోగి రమేష్ కానీ, అంబటి రాంబాబు కానీ, లేకపోతే మాధవ్ వల్లభనేని వంశీ కానీ, వీళ్ళందరూ కూడా, సిదిరప్పలరాజు కానీ, ఇలా చాలామంది ఉన్నారు.
వల్లభనేని వంశీ కానీ,
వాళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే డ్రైనేజీ మీద మూత తీసినట్టే, దుర్గంధం, విపరీతమైన దుర్గంధం. అంత చ అంత హీనంగా వ్యవహరించినప్పుడు, అంత చండాలంగా ప్రవర్తించినప్పుడు అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటి మినిమం కామన్ సెన్స్ లేకుండా చెలరేగిపోయి బరిదెగించి చట్టము రాజ్యాంగము ధిక్కరించి ఉల్లంఘించి వాళ్ళ బాస్, వాళ్ళ గ్యాంగ్ లీడర్ జగన్మోహన్ రెడ్డి అతను వ్యవహరించిన తీరుకి వీళ్ళు వత్తాసు పలికి అతనితో పాటు వీళ్ళు దొంగతనాలు చేశారు. నేను దొంగతనమనే అంటాను. ఇది ప్రజల సొమ్ము కొల్లగొట్టేశారు. అది నూట నూట
సార్ ఐదు లక్షల కోట్ల కిట్ అంట, ఎనభై లక్షల పథకాలంట, ఆరు వేల మెడల్స్ అంట
మీరు అందులో ఇంకా మీకు అసలు ఇన్ని రకాలు చెప్పుకోకర్లేదు, ఎక్కడ దారి ఉంటే అక్కడ కొట్టేస్తారు.
అన్నారా?
ఆవిడ మీద తిరుపతి దర్శనాల మీద కూడా ఆరో ఆరోపణలు ఆరోపణలు ఉన్నాయి.
ఆహా, అది కూడా అంటారు. అవును.
వాళ్ళు ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలనుకున్నారు. వాళ్ళకున్న ఆవిడకున్న ప్రజల మీద చులకన భావం, ఈ సిస్టమ్ మీద కూడా ఆవిడకి తేలిక భావం ఉంది. ఎలాగంటే ఇప్పుడు దీపం ఉంది, శుభ్రంగా ఇల్లు చక్క పెట్టుకున్నాం, రాబోయే రోజులు రాజు ఎవరో మంత్రి ఎవరో తెలియదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇంకొకటి ఎవరో ఒకటి ఇంకో పార్టీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఛాన్స్ లేకపోతే పక్కన తమిళనాడు ఉంది. ఈవిడి దక్షిణాది భాషల నాటిలో నటించింది. తెలుగు తమిళ భాషలో కన్నడంలో కూడా ఆవిడ పరిచయస్తురాలే.
అక్కడ కోడలు కూడా ఇప్పుడు.
అంచేత ఆవిడకి రాజకీయ పార్టీలు కూడా బోల్డెన్ ఉన్నాయి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఆవిడ సీన్ అర్థమైపోయింది కాబట్టి ఇంకెక్కడా ఛాన్స్ లేదనుకోండి, తమిళనాడు పోయి ఆ విజయ్ దళపతి విజయ్ ఏదో పార్టీ పెట్టి అందులో చేరిపోద్దని అంటున్నారు. చేరుతుందో తెలియదు, అందులో చేరిపోయింది అనుకోండి
అంటే తెలుగు రాజకీయాలకి రోజా గుడ్ బై.
చెప్పచ్చు. ఇప్పుడు తమిళ రాజకీయ ఇప్పుడు జయప్రద గారు ఉన్నారు, ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ అయిందండి.
అవును, అంతకుముందు తెలుగు ఇక్కడ Politics లో ఉన్నారు,
అలాగే రాజ్యసభ అది చేసినట్టుంది, ఇలాంటివన్నీ చేశారు. కానీ రోజా గారి విషయంలో నేనేమనుకున్నానంటే ఆవిడ చాలా గౌరవంగా మర్యాదగా కూడా వ్యవహరించవచ్చు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా రెబల్గానే మాట్లాడేది ఆవిడ, ఒక అర్థవంతమైన చర్చ చేసేది. అప్పుడు కూడా నోటి దురుసున్నా ఇంత చండాలం స్మెల్ లేదు,
అంటే అటు ఉండటానికి కూడా పార్టీ ఒప్పుకోదు కదా, బాబు గారు ఒప్పుకోదు.
ఒప్పుకోదు. జగన్మోహన్ రెడ్డి అంటే అతను కోరుకుంటాడు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఒక వేదిక మీద రోజా గారు మాట్లాడడానికి లేస్తే వెళ్ళి పక్కకి వెళ్ళి చెవిలో చెప్తున్నాడు, అది మైక్ లాగేసింది, తిట్టమంటున్నాడు Chandrababu అని చెప్పాడు.
<laughs> అవునా, విజువల్ కూడా బయటకు వచ్చింది కదా.
వచ్చినాయి బయటికి. అంటే యథా రాజా తదా ప్రజలు, యథా రాజా తదా పార్టీ సభ్యులు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఏం కోరుకుంటున్నాడో వాళ్ళు వీళ్ళు అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డిని సంతోషపరచడానికే ఈవిడ పోటీలు పడి, అంటే ఒక్కొక్కళ్ళు కవితలు చదివేసేవారు అసెంబ్లీలో కూర్చుని, ఒకడైతే పాటలు పాడేసాడు.
పోటీలు పడి తిట్టారు.
శ్రీ
ఆ టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతాను, నేను నలుగురు పేరు చెప్తాను, ఎవరికి ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు చెప్పండి తిట్టడంలో? కొడాలి నాని, ఆర్కే రోజా, అంబటి రాంబాబు, కాకినాడ ఎమ్మెల్యే, ఈ నలుగురిలో ఎవరికి ఇస్తారు?
మీకు రోజాను కొడాలి నాని పోటీ పడతారు ఇద్దరికి, ఎవరు ఫస్ట్ మార్క్ ఇవ్వాలనేటువంటి ధర్మ సంఘ సంకటం వచ్చేది మనకి. వాళ్ళిద్దరూ చాలా పోటీ పడతారు. అంబటి రాంబాబు గారు కూడా అడ్డగోలుగా మాట్లాడినా ఇంత నీచానికి దిగజారలేదు అతను. అతను అడ్డగోలుగానే మాట్లాడతాడు కానీ ఇంత నీచానికి దిగజారలేదు. చంద్రశేఖర్ రెడ్డి స్వల్పంగా మాట్లాడినా వాడు అత్యంత నీచంగా జుగుప్సాకరమైన భాష మాట్లాడాడు. కాబట్టి అతను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీరు మామూలుగా బయట చూస్తే అతి వినయ విధేయ రామ అన్నట్టు ఉంటాడు. అతి వినయ వాళ్ళ మాట తీరు అది కూడా మీరు చూస్తే ఇదిట్రా ఇతనైనా ఇలా తిట్టాడు అనుకుంటారు మీరు. చాలా మర్యాదగా మాట్లాడతాడు. మా మా తూర్పుగోదావరి లాంగ్వేజ్ కొంచెం మామూలుగానే అతి వినయం దూర్త లక్షణం అన్నట్టు వినయంగా మాట్లాడతాడు. ఇక కొడాలి నాని అనేటువంటిది వంద డ్రైనేజీలు ఒకేసారి మూతెత్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. రోజా కూడా ఆవిడ కూడా అంతే. తొంభై తొమ్మిది డ్రైనేజీలు మూతెత్తే ఎలా ఉంటుంది, లేకపోతే వంద వంద డ్రైనేజీ మూతలు ఒకేసారి వన్ టూ త్రీ అని తీసేసారనుకో ఆ ఏరియా ఏరియా అంతా స్మెల్ వచ్చేది కదా, ఆ టైప్ వీళ్ళు ఇద్దరు ఉన్నారు.
అవును.
రాంబాబు గారు విషయంలో ఆయన ఫోర్త్ ఫోర్త్లో ఉంటాడు ఆయన. వీళ్ళ వీళ్ళ వీళ్ళు ముగ్గురు టాప్.
వల్లభనేని place
Vallabhaneni Vamsi cunning అండి, అది జకాల్. అది ఆ ముఖంలో ఎప్పుడు చిరునవ్వు, మంచి నవ్వు, ప్రశాంతమైన నిష్కల్మషమైన ముఖం కాదు అది. మన శరీరంలో ఒక అపెండిక్స్ ఉంటుంది. మన శరీర అవయవాల్లో మన శరీరానికి అస్సలు ఉపయోగం లేని అవయవం ఒకటి ఉంది తెలుసా మీకు? ఉంటుంది, అపెండిక్స్ అంటారు దాన్ని. ఇరవై నాలుగు గంటల నొప్పి అంటారు తెలుసా మీకు?
అవును అవును.
అపెండిసైటిస్. దానివల్ల మన శరీరానికి ఏమీ ఉపయోగం లేకపోగా మనకి అత్యంత ప్రమాదం.
ఇంకా ప్రమాదకరం.
ఎప్పటికప్పుడు సడన్గా మీకు వైద్య సౌకర్యాలు లేనప్పుడు, వైద్యులు అందుబాటులో లేనప్పుడు టకాల్మని వచ్చేది రాత్రి అర్ధరాత్రి కూడా ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయించుకోకపోతే మీరు దుకాణం సర్దేసుకుంటారు. అలాంటి ప్రమాదకరమైన అపెండిక్స్ అలాంటోడు ఈ సమాజానికి అతను ఏదో రాజకీయ పార్టీకో లేకపోతే దేనికో కాదు, ఈ సమాజానికే అసలు ఉపయోగం లేని ప్రజల మనసు కలుషితం చేసి అస్సలు విశ్వాసఘాతకం. అలాంటి వాళ్ళు చూసిన తర్వాత మనుషుల మీద మానవ సంబంధాల మీద నమ్మకాలు పోతాయి మీకు. ఆ బతుకేంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి అతను, అతనికి ఎవడ ఉన్నతని పార్టీ రాజకీయ భిక్ష పెట్టారు, అసలు ఎవరి దగ్గర తిరిగాడు, ఎలాగొచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడు అనేటువంటి చూసిన తర్వాత మానవ సంబంధాలు, నమ్మకం, ఎవరినైనా ఉన్నత స్థాయికి తీసుకురావటం, సహాయం చేయాలన్నా ఇది, ఇవన్నీ కోల్పోతారు మీరు. ఇలాంటి వాళ్ళు చూసిన ఛీ అని విరక్తి వస్తుంది. కాబట్టి రోజా గారు ఇవాళ దొరికింది, రేపు ఇంకొకడు దొరుకుతాడు, వీళ్ళు ఎక్కడ పోతారు?
కానీ వీరిని ఎందుకు పట్టుకుని అరెస్ట్ చేయట్లేదు, పారిపోయే అవకాశం ఎందుకు ఇస్తున్నారు అనేది కంప్లైంట్.
ఏమండి, ఆంధ్రప్రదేశ్లో సిస్టమ్ మొత్తం చల్లా చెదురైపోయి ఉందండి. ఇప్పుడు మీరు ఒక వంద మామిడికాయలు కోసి ముగ్గేస్తారు. మొన్న ఇది వేసంకాలం వెళ్ళి సీజన్ అయింది కదా, ఆ అనుభవం మీకు ఉండి ఉంటుంది కదా.
అవును,
ఒక వంద మామిడికాయలు చెట్టు నుంచి కోసి పండేస్తారు. అవన్నీ మచ్చలు మచ్చలు వచ్చేసినాయి అనుకోండి, డాగులు అడిపోయినాయి అనుకోండి, అందులో కొంచెం తక్కువ డాగు ఉన్నదే తక్కువ కుళ్ళిపోయిందని కోసి తింటారు, పాడలేరు కదా. సేమ్ అలాగే అయిపోయారు వాళ్ళందరూ. ఆఫీసర్లు అందరూ ఏదో రూపంలో మచ్చలో, మరకలో, అవినీతో, దుర్మార్గమో, అరాచకమో, అక్రమమో, రూల్ ఆఫ్ లా పాటించకపోవటమో, చట్ట రాజ్యాంగం ఉల్లంఘన ఏదో ఒకటి చేస్తున్నారు. ఇది ఎలా జరిగింది? ఎమ్మెల్యే సినిమా చూసారా మీరు?
అవును.
అందులో తోటరాముడు క్యారెక్టర్ ఉంటుంది, తనికెళ్ళ భరణి గారు వేశారు. అతను ఏం చేస్తాడు, ఎవడో ఒకటి చేత తప్పు చేయించి ఓ మర్డర్ చేయించి అటు కూడా తిప్పుకుంటూ ఉంటాడు, చచ్చినట్టు అటు కూడా తిరుగుతూ ఉంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా స్వతహాగా జగన్ ప్రేమించేవాళ్ళు, Chandrababu గారిని ద్వేషించేవాళ్ళు, టీడీపీ అంటే నచ్చనాళ్ళు, ఒక సామాజిక వర్గం మీద కుళ్ళిపోయి కుసిద్ధాలతో రగిలిపోయేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ చేర్చుకున్నాడు. వాళ్ళు కాకుండా న్యూట్రల్గా ఉండేవాళ్ళు, మనకి రాజకీయాలు అలా సత్యం మనకి ఎందుకని వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ చేత కూడా కొన్ని తప్పులు చేయించి చచ్చినట్టు వాళ్ళ వైపు నుండి ఇలా చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు పర్య దాని పర్యవసానం ఎలాగుంది, పూర్తిగా చెడిపోయినాడు, అలా చెడిపోయాడు. అతనికి లబ్ధి ఉంటుంది. ఎలాగా? డబ్బు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని తప్పులు పనిచేసాడు, తప్పులు పని చేసాడు అనుకో, వాడికి డబ్బు వచ్చింది, అధికారాన్ని పూర్తిగా అనుభవించాడు, వాడు మనసులో ఉన్న కసి, కోపం, క్రోధం అన్నీ తీర్చుకున్నాడు. ఇప్పుడు ఇంకో ప్రభుత్వం మారింది అని ఏం చేస్తున్నారు? Chandrababu నాయుడు గారు ఏమీ చేయడని నమ్మకం వాళ్ళకి. ఏదన్నా ఉంటే కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. మన దేశంలో చట్టం ఎంత బాగా పనిచేస్తుందో మీకు తెలుసు కదా.
అవును.
లక్ష కోట్లు దొబ్బేసిన దొంగోడు ముఖ్యమంత్రి అయిపోయాడు రాష్ట్రానికి.
<laughs>
పదేళ్ళ నుంచి బయట తిరుగుతున్నాడు. ఇవన్నీ చూసిందా తప్పు చేయడానికి ఎవడన్నా ఎందుకు బాధపడతాడు, వెనకడుగేస్తాడు? అవునే కదా. ఇప్పుడు ఈ పది మంది ఇరవై మంది ఆఫీసర్లని సస్పెండ్ చేసి పక్కన పెట్టారు. అదే వాళ్ళందరికీ డ్యూటీ ఇవ్వకుండా పక్కన పెట్టారు. మీరు వచ్చి డ్యూటీ ఇవ్వకుండా ఇది భలే ఉందరా బాబు, ఇంటికాడ కూర్చుని శుభ్రంగా న్యూస్ చూస్తా, నాలుగోటాడు ఎవరన్నా మాట్లాడి సంగతి తర్వాత చూద్దాం అని లెక్కలో ఉండి ఉంటారు. ఇప్పుడు వాళ్ళు మీరు అలా కాదు, మీరు వచ్చి సంతకం పెట్టమన్నారు. ఇప్పుడు వాళ్ళు సెలవు పెట్టి పోతా ఉంటున్నారు. వాళ్ళు ఏం చేయాలి? కొంతమందికి శాఖాపరమైన చర్యలు ఉండాలి, కొంతమందికి జ్యుడిషియల్ కమిషన్ వేసి వాళ్ళ మీద విచారణ చేయించాలి, కొంతమందికి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలి, కొంతమందికి ఏదో పోస్టింగ్ ఇవ్వాలి. ఏంటి, గుండు సూదులు ఎన్ని ఉన్నాయి, పేపర్ కట్టలు ఎన్ని ఉన్నాయి, స్టాప్లర్లు ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కెట్టి పని ఇవ్వాలి. ఇలాంటివి ఇచ్చి వాళ్ళందరినీ లైన్లో పెట్టాలి. వాళ్ళు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారు. అసలు పోలీస్ బాసే జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం చూసిన ఆయన అంటున్నారు, ఆయన కొంచెం బాగానే పనిచేస్తున్నాడు అనుకున్నది వేరే కథ. నేను ఇందాక చెప్పిన తప్పని పరిస్థితుల్లో పనిచేయాల్సి వచ్చిన వాళ్ళలో ఆయన ఆ కోవలోకి వస్తాడు. ఏదేమైనా అరెస్ట్ చేయలేకపోతే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు తలుచుకుంటే దొరకడా అంటే డిపార్ట్మెంట్ జగన్ ప్రేమికులు ఉన్నారు. నేను అందుకనే చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఒక వైరస్.
అతన్ని ఇప్పుడు సపోజ్ కరోనా వచ్చింది మనకి, వచ్చింది కదా, ఆ కరోనా వచ్చినోడి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మనకి వెంటనే తగిలేసుకునేది కదా.
వచ్చింది కదా. అవును,
అలాగే అతనితోటి అతన్ని రావాలనుకున్నా,
ట్రావెల్ అయిన వాళ్ళు, అతని హయాంలో పనిచేసిన వాళ్ళు అందరికీ అది అంటింది.
అతను అతను రావాలనుకున్నా, కావాలనుకున్నా, అతనితో ఉండాలనుకున్నా, అతను చెప్పింది విన్నా వాళ్ళందరూ కూడా ఆ రోగగ్రస్తులే, ఆ రోగం వాళ్ళకి అంటుకున్నట్టే, వాళ్ళందరితో లైక్ మైండెడ్. మనం ఏం చేయాలంటే కరోనా వచ్చినప్పుడు మనం ఎలాగైతే దూరంగా ఉన్నామో వాళ్ళు గదిలో పాడేసి క్వారంటైన్ చేసేసామో, అలాగా ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి ప్రేమికులు వీళ్ళు ఎవరినైనా సరే మనం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలని కోరుకున్నాడు అనుకో, ఓరు బాబు ఇటు దొంగోట్రా బాబు అన్నాడు దూరంగా ఉండాలి, జేబులో ఫినిష్లు పెట్టుకోవాలి, జేబు కొట్టేస్తారు, లేకపోతే ఖచ్చితంగా కొట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డిని ప్రేమించిన వాడు కానీ, జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్నవాడు కానీ దొంగ మనస్తత్వం ఉంటుంది మైండ్లో. కావాలంటే వాళ్ళు కూర్చోబెట్టి ఒక ఎప్రొటెక్షన్ తీసుకొచ్చి అతని మనసులో ఉన్నదాన్ని బయట పెట్టిస్తే ఖచ్చితంగా అది దొంగ బుద్ధి ఉంటుంది, రొంకేవారాలు ఉంటాయి, ఎన్ని అన్ని అవలక్షణాలు ఉంటాయి. కాబట్టి మనం వాళ్ళు దూరంగా ఉండాలి. సడన్గా మనకు ఎదురు పడిపోవడం ఇంకో కళ్ళు మూసుకోవాలి మనం, వాళ్ళని చూస్తే కూడా ప్రమాదం మనకి, వాళ్ళు నీడపడకూడదు మన మీద. అది ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకుని ప్రాథమికంగా ఇప్పుడు మీరు ఏం చేస్తారో, బూజెట్టిపోయి ఇల్లు ఉందనుకోండి, ఒకసారి ముందు తుడిచి తుమ్మెత్తిపోయేస్తారు. రెండో విడత ఏం చేస్తారు, సర్ఫేస్ కడుగుతారు. మూడోసారి ఇంకా సూపర్ గోడల గేళ్ళ కడుగుతారు, అవును కదా. ఇప్పుడు ఆ పనిలో ఫస్ట్ ప్రజలు ఏం చేశారు, ఎత్తి అవతల పడేశారు, దుమ్మె దుమ్మెత్తి అవతల పోసేశారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేయాలి, తడిగొడ్డెడతారు కదా ఇంట్లో సర్పేసి, అలాగే తడిగొడ్డెట్టి వీళ్ళు ఆనవాళ్ళు లేకుండా చేయాలి. ఆ పని మీద ఉన్నారు. వాళ్ళకి సమయం సరిపోదు. ఎందుకంటే ఇతను చేసిన విధ్వంసం, ఈ దుర్మార్గం, అరాచకం అంటే అన్ని రకాలుగా, ఆర్థికంగా, సామాజికంగా, భౌగోళికంగా, భౌతికంగా అన్ని రకాలుగా ఎంత చండాలం చేయాలో అంత దుర్మార్గం చేయి, ఎంత దుర్మార్గం చేయి అంత చేస్తాడు. ఇక మళ్ళీ ఇంకోటి వచ్చి ఇంతకన్నా దుర్మార్గం చేయాలంటే చేయలేడు. కాబట్టి దాన్ని అంతా సరి చేయడానికి టైం పడుతుంది. పోలీస్ ఆఫీసర్స్ కూడా మారు మనసు పొంది, వారు బాబోయ్ వీటితో ప్రమాదం రా, ఇవాళ ఎలా భయపడతా భయపడతా బతకాల్సి వస్తుంది, ఎప్పుడు ఏమో జరుగుద్దో. ఇప్పుడు ఓ పోలీస్ ఆఫీసరు మంచి పవర్ఫుల్ ఉంటాడండి, వాడు ఓవరాక్షన్ చేస్తున్నాడు అనుకో, ఒక సామాన్యుడు వెళ్ళి నువ్వు జగన్ ప్రేమికుడిలా ఉన్నావు, నీకంటే జగన్ మీద ప్రేమ ఇంకా పోలేదు నీకు అని గట్టిగా కేకలెట్టేసేయడం కాడు, వాడు వచ్చి పడిపోతుందా, ఇది అర్థమైపోయి రారా అబ్బాయి అని చెప్పి పోస్టింగ్ చేస్తారు. ఇంత భయపడతా బతకాల్సిన అవసరం ఉంది మీరు.
Thank you అండి.